రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీల్లో సచివాలయ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయికి ఎదిగిన సబ్బవరం క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో కూడా పతకాలు సాధించాలని సబ్బవరం ఎంపీపీ బోకం సూర్యకుమారి రామానాయుడు అన్నారు. నేడు ఆమె స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో పెందుర్తి నియోజకవర్గం స్థాయి క్రీడలకు ఎంపికైన క్రీడాకారులకు ఆడుదాం ఆంధ్ర కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో ప్రతిభ గల క్రీడాకారులను ప్రోత్సహించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన ఈ క్రీడలు యువతీ యువకుల ప్రతిభా పాటవాలను వెలికితీసే విధంగా ఉన్నాయని వివరించారు. సమావేశానికి అధ్యక్షత వహించిన సబ్బవరం ఎంపీడీఓ బి రమేష్ నాయుడు మాట్లాడుతూ సచివాలయ స్థాయి, మండల స్థాయిలో ఆరు రకాల క్రీడల్లో అత్యంత ప్రతిభ కనబరిచి నియోజకవర్గం క్రీడాకారులను అభినందించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎస్ నారాయణమూర్తి, బోను గంగునాయుడు, క్రీడా పోటీల ఫిజికల్ డైరెక్టర్ అబ్దుల్ రెహమాన్, పరిపాలనా అధికారి షేక్ బాబురావు, వెలుగు పీడి శ్రీనివాసులు పాల్గొన్నారు.
ఈ గేమ్స్ ఇంతవరకు కూడా బాగా కండక్ట్ చేసినందుకు మన ఎంపీపీ గారికి, మన ఎంపీడీఓ గారికి అందరికీ కూడాను చాలా thank you అండి. మన ఇప్పుడు నెక్స్ట్ ఈ విన్నర్స్ అందరూ కూడాను నెక్స్ట్ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో మేడం గారు చెప్పినట్టు సబ్బవరం మండలం పేరు తీసుకురావాలి. కాన్స్టిట్యుయెన్సీ లెవెలే కాదు, స్టేట్ లెవెల్లో కూడా మీరు అందరూ విన్ అవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. All the best.
Conduct చేస్తే ప్రతి ఊరికి ఒక పది టీంలు వచ్చాయి. ఆడవాళ్ళు ఐదు టీంలు, మగవాళ్ళు ఐదు టీంలు. వాళ్ళందరినీ కూడా మండల లెవెల్లో మనము జనవరి తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు ఇవాళ కూడా బ్రహ్మాండ కండక్ట్ చేశాము. మండల లెవెల్కి వచ్చిన తర్వాత మనకు తెలిసింది ఇంత బాగా ఆడతారు అందరూ అనేసి. చాలా ఊర్లకి మధ్య పెద్ద పెద్ద ఫైట్లు, మంచి క్వాలిటీ వచ్చింది. ఇప్పుడు మేము మా మండల టీం అంటే ఎంపీపీ గారు, మన మండల స్పెషల్ ఆఫీసర్ గారు, మేము అందరం కూడా వెరీ హ్యాపీ అండి. మంచి టీంలు, అబ్బాయిల్లో ఐదు టీంలు, అమ్మాయిల్లో ఐదు టీంలు కూడా అయ్యాయి.
ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో ప్రతి సబ్బవరం మండలంలో ప్రతి గ్రామం నుంచి వచ్చి ఆడి విన్నర్స్ అయ్యి మీరు నియోజకవర్గం లెవెల్కి వెళ్ళినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మొన్న మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఏ ఊరు అని అడిగాను. ఇప్పుడు మిమ్మల్ని ఏ ఊరు అని అడిగినప్పుడు మీరు ఊరి పేరు కాకుండా సబ్బవరం అని చెప్పాలి.
సబ్బవరం మండలం.
సబ్బవరం మండలం నుంచి అనేవి డబ్బులతో పని కాదు, సబ్బవరం మండలం టీము అన్ని ఆటల పోటీలని బాగా గెలిచింది అని మన సబ్బవరం మండలానికి గొప్ప పేరు తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని.